అనుకుంటారు కానీ గాని అట్టి ఎడ్డోళ్ళు సార్ ఎవరిని పడితే వాడిని గుడ్డిగా నమ్ముతారు అసలు ఇప్పుడు లోపల పోయినాడు ఎవడు సార్ మీ పోడా పక్క పోడా నాకు తెలిసి ఆడే పైసలు అవసరం ఉండి తీసుంటాడు ఎంతైనా మీరు మీరు ఒకటే రక్త సంబంధం మిమ్మల్ని మీరైతే మోసం చేసుకోరుగా మా దగ్గర అంత వేరే మనం ఎంత కాదనుకున్నా మనోళ్ళు మనోళ్లే బయటోడు బయటోడు ఇదే నిజం సార్ పిలుస్తుంది పో పోలీసు వాళ్ళకు దండం అయ్యా ఇన్ని రోజుల సంధి బీరువా తలాలు నీకు నాకు తప్ప ఎవ్వరికి తెలియదు అనుకున్నా ఏ ఇండ్ల పనిచేస్తున్న అసలు నమ్మొద్దు అవురా గిన్ని రోజుల సంధి ఉంటుంది కదా మరి ఒక్క ముచ్చట అమ్మా గిట్ల తలాలు పడ్డాయి నేను చూసినా చెప్పిందా గట్లా అర్థాన్ని ఎట్లా నమ్మంటావు గుర్తున్నదా మీ ఇంట్లో పనిచేసే కంటే ముందు వేరే ఇంట్లో చేసేటప్పుడు వాళ్ళ ఇంట్లో కూడా సేమ్ గిట్లనే దొంగతనాలు అయినాయి ఎప్పుడైతే దీని పండ్లకే తీసేసిర్రో గప్పటి నుండి ఆ ఇంట్లో గిది పోయిందని ముచ్చటే నువ్వేమో బో తీసుకొచ్చి పండ్లా పెట్టుకుంటు అనా తాళం చెత్తలేడనే దానికి తెలుసు నువ్వు తానానికి పోయినప్పుడు బూది బీరువులకి నడుకుని తీసుకుని పుట్టుకునేసుకుంటే అయితే ఏ పాటు చెప్పు పది నిమిషాల పని అరే పది నిమిషాలు ఇంటికి రా అప్పుడప్పుడు నా జోబులకు వెళ్ళి కూడా పైసలు పోతుండే ఇంకా నేను ఎప్పుడు అంత ఈ చిన్న సార్ పిలుస్తుండు చిన్నపిల్లోడు చిన్న మీరు అందరు కలిసి గౌరవం బాగా చేస్తున్నారు వాడికి అస్సలు భయం లేకుండా పెరుగుతుండే వాడు అన్న వాడికి ఇంతంత లేడు వానికి కథ పెద్ద బండి ఐఫోను సోకులా అన్న ముందు వాడు అడిగినా అని వణించాడు బంజయ్ మరీ అధ్వానం తయారవుతున్నాడు మొన్న మధ్యలో బండేదిరని అడిగితే కి ఇచ్చినా అన్నాడు ఓడైనా బండి సర్వీసింగ్ ఇస్తే రెండు రోజులు మూడు రోజులు ఉంచుకుంటాడు కానీ ఇరవై రోజులు ఉంచుకుంటాడా బావా నాకు తెలిసి వాడు బెట్టింగ్ లేనో బండి ఉదవేటి ఉంటాడు దాన్ని నిడిపియనికే ఈ లంగేషం వేసి ఉంటాడు ఎస్ఐ సారే అని గురించి గంతగానం చెప్పిండంటే ఇక చూసినావా కథలా అని ఎట్లున్నాయో మామా నీకు అర్థమైతే లేదు పోరగాలు ఎట్లా తయారైతుల చిల్లర పనులు చేస్తారు బెట్టింగ్ పేర్ల మీద నీకైనా తెగిస్తారు తెలుసా ఏరగాళ్ళ నష్టాలు నమ్మొద్దు రమ్మంటాండు అరే ఏం ఫ్యామిలీ అందరు హౌలగా ఉన్నారు అరే మీ ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క చరిత్ర ఉందిరా అరే నా ఇన్నేళ్ళ సర్వీస్ లో ఎన్నో చిల్లర కేసులు చూసినారా భయ్ మరికి అద్వానమైన కేసు మాత్రం చూడలేరా నేను కానీ మిమ్మల్ని అందరినీ ఎంక్వైరీ చేసిన తర్వాత నాకు ఒక్కటి మాత్రం క్లారిటీ వచ్చిందిరా మీ దాంట్లోనే ఎవరో దొంగ చాలా తెలివిగా దొంగతనం చేసి ఉట్టే తప్పించేసుకుందామని ఆలోచిస్తున్నారు సూడు పెద్ద మనిషి మంచిగా ఆలోచించి నువ్వైతే కేసు ఫైల్ చేయి ఒక్కసారి ఎఫ్ఐఆర్ బుక్ అయిన తర్వాత నా స్టైల్లో నేను ఎంక్వైరీ చేసి చూపిస్తా ఇలా దొంగ ఎట్లా దొరకడో నేను చూస్తా మీ అందరికి ఉన్నది ఒక్క పది రోజులు పది రోజులు పెళ్ళాం ఊరికి పోతే తాగి తందనాలడి కొంపంతా నాశనం చేసిండ్రు పోయేటప్పుడు ఒకటికి వంద సార్లు చెప్పిన ఇల్లు పైల జర జాగ్రత్తగా ఉండని రామ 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 చెప్పి చెప్పి నా నోరు ఖరాబ్ అయింది కానీ ఈ మనిషికి ఇంత కూడా లేదు ఇంత ఆవిడ కగ్గిరాగల అమ్మా ఏదో మాడిపోతుందే అయ్యో దుడ్డో దీన్ని కూడా బరలేక వన్నావు గడ్డటి పోయి పోయి పనిచేస్తే తప్పై తాది ఎప్పుడు చూసిన ఫోన్ తలకాయలు పెట్టి ఏదో గెలుగుడు కావాల సోకులు కావాలి అవునద్దు కానీ నా బిడ్డ సంటి బిడ్డ ఇబ్బందికి పుట్టద్దు ఒక్క పని శాంత కాదు గాడ గాడబెట్టవు ఇగో ఇట్లా తయారైతే తెలిస్తే గప్పుడే నోట మందుబా చంపుతుంటే అయ్యంతే పోరగాలంతే ఒక్క పైస కాదు రెండు పైసలు కాదు తలుసుకుంటేనే పానం పోతుంది ఈ అనువు చేసిన ఘనకార్యానికి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడం అవుతుంది ఇగో నువ్వేం చెప్తావా నాకు తెలియదు కేసులా పోరగాళ్ళ పేరు ఉండకూడదు వినబడతాందా అది కూడా నాకు చెప్పన్నానే ఆ మాత్రం నాకు తెలియదా అయ్యా నీకెందుకు తెలియదయ్యా అన్ని తెలిసే కదా గీడు దాకా పట్టుకోవచ్చు ఓ లామిడి ఎంతసేపు పద్దు నుంచి కూడా దించేపనా ఏ ఆగులంజే ఒక్క మొక్క మంచిది పడక నేను ఏడుస్తుంటే ఏంది నీళ్ళు అరే పోలీస్ కేసు అయినాక పోలీసు వాళ్ళు ఎంక్వైరీ వేసుకుంటారు ఏంది కొటరా కోలా కొళ్ళంత వాళ్ళ కొడతారు విన్నావా కొడతారు ఓరి పిసోడా పోలీసు ఎంక్వైరీ అంటేనే పొట్టు పట్టు కొట్టురా ఒకవేళ నువ్వు నిజంగానే వేయకున్నా కానీ నీ అంతా నువ్వే తప్పు వేసిన ఒప్పుకున్న దాకా దండి దెబ్బలు కొడతారు ఏ చెప్తాం కదా ఖర్చు కాదు గిట్లని అవ్వ మనం పోయి చెప్తే ఇనంత ఉంటుందిరా లోపాలు తీసుకుపోయినా అదే దంచుడే దంచుడు ఈ ఏడాది చెప్తారట వాళ్ళు ఇంటరాట వీడే అవుతాడు ఎట్లా అంటే వాని బావకు ఇంట్లో ఇవ్వలేదని చెప్పి ఫోన్ చేసి చెప్పింది ఎవడరా మందిని అందరిని గేసుకొని వాళ్ళ బావల్ ఇంటికి తీసుకుపోయింది ఎవడరా పది రోజుల నుంచి అడ్డగోలుగా పైసలు ఖర్చు పెట్టుకుంటా అందరికి ఎవడరా వీడే మరి అన్ని కదా పక్కగా ఏ వన్ అయితాడు ఏ ఫోర్ ఏ త్రీ అవుతాడు నీ చెప్పాసి అయితే బిడ్డో జర భద్రం అరే ఏ లారికనో కారిక తలకెట్టి పెట్టి కొట్టుకున్నా నయం గాని ఈ పోలీసులతో దెబ్బలు పడదురా ఒక్కసారి పడ్డావు అంటే సంసారం పని చేయకుండా పోతావు ఎత్తు ఆలమాగం ఊరికి వత్తండు ఏ ఎవరు అది చూస్తుంటే మీ బామర్ లెక్క కొడతాండు ఆడే వస్తాడులే ఆ పడుకురా పో పట్టుకో ఏందిరా ఏ మీకేమైనా బుద్దునా బా ఇంత ఎండ కొట్టా ఇంత కష్టపడవా పని వాళ్ళు అందరు ఎటుపేరు ఏందిరా నూరా బావ నూరా సుంద్రా ఏదో ఉన్నది కానీ కథ వెయ్యంత కాలతో దావక అనుకోదా ఏం లేదురా మంచి నీళ్ళు తాగుతావు బావా అదరా ముచ్చటేందో చెప్పు ఏం లేదు బావా నా గురించి నీకు తెలుసు కదా రేపో మాపో దుబాయ్ పోయి ఉంది కష్టపడి పని చేసుకుంటుండే ఇప్పుడుకి పోలీస్ కేసులు అంటే ఒకటి ఏడైతుంది బావా అందుకే ఈ కేసులో నా పేరు రాయకు అంటే అట్లానే కాదు బావా పేరు రాసుడు పెద్ద సుతారం కాదు కానీ ఒకసారి ఆలోచించు కేసు అయిందనుకో విజయంటది విజయ్ క్యాన్సిల్ అయిందనుకో జీవితాంతం ఇక్కడ ఉండాలి అగో అందుకే వేరే ఏం లేదు బావా ఇప్పుడు ఏం చేయమంటారా నా ఒక్కని పేరు వీళ్ళు అందరి పేరు రాయి బావా సరే ఏదో చేద్దాంలే నాకు తెలుసు బావా నా గురించి నువ్వు నువ్వేమైనా చేస్తావని ఉంటాబ్ బా చెక్కిందాన్ని నీకు ఎవరైనా చూసేటట్టు ఏమనుకుంటారు అయితే ఇంత కామైంది నీకు పెళ్ళేదానికి ఆగలేవా రోజు రోజుకి ఇంత గలీజానాక తయారవుతున్నాం అడే ఇటు ఎచ్చి నోర్మే నేను అందుకోసం రాలేదు మన దేనికోసం వచ్చినావు రేపు మా నాన్న దగ్గర పోయి ముందు ఈ కేసు నుండి పేరు తీపిమని చెప్పు ఎందుకు బలిసి ముందు చెప్పింది చేయ్ మంచిగా ఉండదేమోనే ఏం కాదురా లేకపోతే మళ్ళీ లేనిపోని తలకాయ నొప్పులు తయారైతే రేపు పొద్దుగాలే మా నాన్న దగ్గర పోయి ఆయన బతిపిలాడతావు ఆయన కాలు పట్టుకుంటా నీ ఇష్టం కానీ నేను చెప్పింది చెయ్యి లేకపోతే అయిపోతాం సరేనా చెప్పింది చెయ్యి